ప్రజలందరికీ ఒక ఆజ్ఞ జారీ అయింది. ఏ ఆజ్ఞ? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవరూ మిగలకూడదు, ఎవరు మిగలకూడదు, అందరం చంపిమని రెడీ అయిపోయారు అందరూ కూడా. అయితే దేవుడి ప్రణాళిక ఏంటో తెలుసా? 127వ సంస్థానములో ఎస్తేరు అనబడినటువంటి అదస్తాన్ని దేవుడు అక్కడ నిలబెట్టాడు. హామాను యొక్క ఆజ్ఞ ఏమిటో తెలుసా? యూదులందరూ చంపబడాలి, యూదులందరూ నరకబడాలి, యూదులందరూ నాశనం అయిపోవాలి. ఈ ఆజ్ఞ జారీ అవక మునిపే దేవుడు 127వ సంస్థానంలో ఆషారేష్ యొక్క కోటలో దేవుడు రాణిగా ఎస్తేరు నిలబెట్టాడు. మొర్దెకై వెళ్ళి అడుగుతున్నాడు, అమ్మా Esther, this is your time right now, this is your time Esther, ఇది నీ టైం ఇప్పుడు. ఏం బాబా ఏం చెయ్యాలి నేను? మన వాళ్ళందరికీ ఆపద వచ్చి పడ్డది, కష్టం వచ్చి పడ్డది, అందరూ చనిపోబోతున్నారు, there is no one is remaining, ఎవరో కూడా మిగలరు, ఇప్పుడే నువ్వు ఆదుకోవాలి అని అంటూ అంటూ మొర్దెకై మరో మాట అంటాడు కూతురుతో ఏమంటాడు తెలుసా? ఇప్పుడు నీవు సహాయము చేయకపోతే సహాయము మరొక దిక్కుల నుండి వచ్చును. ఎస్తేరు, ఒకసారి ఆలోచించమ్మా, నిన్ను ఎలా పెంచానో ఆలోచించు, నిన్ను ఎలా పెంచాను, నా సొంత కూతురు కంటే బాగా చూసుకున్నాను కదమ్మా, నీ తల్లిదండ్రులు లేనప్పుడు నా దగ్గర నువ్వు పెరిగావు కదమ్మా, ఇప్పుడు ఆపద వచ్చిందమ్మా, కష్టం వచ్చింది, నీవు సహాయము చేయాలంతే. బాబాయ్, దేవుడు నన్ను ఎందుకు ఇక్కడ నిలబెట్టాడో ఇప్పుడు నాకు అర్థమైంది. దేవుడు నన్ను ఎందుకు రాణి చేశాడో ఇప్పుడు నాకు అర్థమైంది. ఖచ్చితంగా నేను సహాయము. ఆ రాణి అనబడినటువంటి ఎస్తేరు 127వ సంస్థానములన్నిటికంటే ఘనత పొందిన ఆమె ప్రియులారా, రాజుగారిని విందుకు పిలిపించి యూదులందరి క్షేమాన్ని కోరుకొని యూదులందరూ బ్రతకడానికి ఎస్తేరు సహాయం చేసింది. మీలో ఒంటరైన వాడు, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. స్తోత్రం కలుగునుగాక. నేను చెప్తున్నానమ్మా, ఒకని ప్రార్థన వినాలి. సంఘము ప్రార్థన చేస్తే, దైవజనుతో కలిసి ప్రార్థన చేస్తే దేవుడు శాసనాలు సైతం కూడా మార్చగలడు, ఆజ్ఞలు సైతం కూడా మార్చగలడు, మూర్ఖులు సైతం కూడా మార్చగలడు, అయోగ్యులను సైతం యోగ్యులుగా మార్చగలడు. సమయోచితమైన సహాయం. హల్లెలూయా. అంటే ఎలా ఉంటుందంటే ఒక్క క్షణం ముందే దేవుడు కార్యం చేస్తాడు. హలో హలో వినాలి, ఒక్క రోజు ముందే దేవుడు అద్భుతం చేస్తాడు. అది సమయోచితమైన సహాయం అంటే. ముందుగా నీకు ప్రిపేర్ చేసాడు. ఎలా ఉంటుందంటే మరొక మాట చెప్పాలంటే అమ్మా, కుండలో పిండి అవ్వదు, బుడ్డిలో అంతే. ఆ పూటకే తీసుకోవడం తినడం, తీసుకోవడం తినడం, ఎక్కువ ఉండదు. ఆమేన్. సమయోచితమైన సహాయం.
ఎంత కావాలంటే అంత, ఎప్పుడు కావాలంటే అంత. చెప్పరా? ఎప్పుడు కావాలంటే, ఎంత కావాలంటే, ఏది కావాలంటే ఇస్తాడు, ఇస్తాడు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయాన్ని పంపిస్తాడు. అందుకనే దేవుడు మనం నమ్ముకున్న మనకి సమయోచితమైన సహాయం చేయడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు.